నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ విద్యా ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, కొబ్బరికాయ లేనిదే పూజ అనేది పూర్తే అవ్వదు. మనం ఏ పూజ చేసినా కూడా, ఎటువంటి శుభకార్యాలు చేసినా కూడా ఖచ్చితంగా ముందర ప్రారంభించే ముందో చివరనో ఖచ్చితంగా కొబ్బరికాయ అనేది కొడుతూ ఉంటారు. కానీ ఈ కొబ్బరికాయ విధానం కూడా ఒక్కొక్క తంతును బట్టి ఒక్కొక్క రకంగా ఉపయోగిస్తారు. దీని వెనకాల కూడా ఏమైనా ఆంతర్యం ఉందా? అంటే ఉదాహరణకి ఇప్పుడు వివాహంలో అయితే కొబ్బరి బోండం చేతిలో పట్టుకొని తీసుకెళ్లే విధానం ఉంటుంది, మనం పూజల్లో అయితే కొట్టే విధానం ఉంటుంది, కలశంలో అయితే చెంబు పైన పెట్టి ఆరాధించే విధానం, ఒక్కొక్కటి ఒక్కో రకంగా. వాటి గురించి తెలియజేయండి అమ్మా.
తప్పకుండా నాన్న. అంటే కొబ్బరికాయ ఎందుకు అలా పెడతారు దాని గురించి అర్థం మీరు అడుగుతున్నారు. సో కొబ్బరికాయ కొబ్బరి బోండాన్ని వాడతానన్న. కొబ్బరికాయ అనేది లేదు, పూర్ణ ఫలం అంటాం దాన్ని. పూర్ణ ఫలం అంటే పూర్ణంగా దాంట్లో సహజసిద్ధంగా నీళ్లు, పవిత్రమైన జలం ఉంటుంది అండి, శుద్ధమైన మనకి శుద్ధ జలం అంటాం దాన్ని. అది ఎలా వస్తాయి, ఎలా సృష్టించారంటే, ఈ సృష్టించినప్పుడు అందరూ మానవులందరూ సృష్టించినప్పుడు ఈ మానవులకు ఆహారం కావాలి కదా.
అవును.
సో ఆహార నియమాల్లో కొంతమంది తపోశక్తితో కొన్ని సృష్టించారు. ఆ సృష్టించడంలోనే వచ్చిన దాంట్లోనే వశిష్ఠ మహర్షి సృష్టించింది ఈ పూర్ణ ఫలాన్ని.
ఓ
మహాసాత్వికుడైన, ఎప్పుడు కూడా కోపం అనేది రాదు ఆయనకి. చాలా సహజ సిద్ధంగా ఆయన జపం అనుష్ఠానం చాలా బాగా చేస్తారని చెప్పి మన పురాణంలో చెప్పారు. సో ఆయన సృష్టించింది కనుక ఆయన చేసిన ఏదైతే సృష్టించారో ఆ కొబ్బరి జలాన్ని మనం స్వీకరించినా, మనం తీసుకున్నా మనలో కూడా ఆయన తత్వం వస్తుంది మనకి. అంటే మానవ జీవితం అనేది ఏంటి, మనకి కోరికల పుట్ట.
అవును,
సో కోరికలు అంటే కోరికలు, వాళ్ళకి ఇంక వేరే ఉద్దేశం ఏముండదు, నాకు ఇది జరగాలి, ఇది కావాలి, ఇది కావాలని.
ఉండదు.
మన ఎక్కువ ఈ కోరికల నుంచి కాస్తైనా దైవారాధన, దైవం మీద ధ్యాస ఇవన్నీ రావాలి అంటే ఒక సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవాలి.
అవును,
సో అందుకే సాత్విక ఆహారాన్ని సృష్టించే అనే సాత్విక ఆహారాన్ని సృష్టించే క్రమంలో వశిష్ఠ మహర్షి కొన్ని ఆహారాలు సృష్టించారు. అవి మనకు సాత్విక ఆహారాల్లో మొదటి మొట్టమొదటిది కొబ్బరికాయ.
కొబ్బరికాయ.
అందుకని ఆ కొబ్బ ఆ పూర్ణ ఫలాన్ని మనం ప్రథమంగా వాడతాం అన్ని చోట్ల. ఎందుకంటే ఎదుటి వాళ్ళతో మనం మాట్లాడాలన్నా అది మన చేతిలో ఉండగానే ఆయన గుణం మనకు కొంచెం కొంచెం వస్తుంది.
యా.
ఖచ్చితంగా సాఫ్ట్గా మాట్లాడాలి, ఎదుటి వాళ్ళని నొప్పించకుండా మాట్లాడాలి, వాళ్ళని బాధ పెట్టకుండా మాట్లాడాలి. అందుకని ఆ ఆ కొబ్బరికాయని ఎక్కువగా తీసుకునేవాళ్ళం. సో భగవంతుడి దగ్గర కొట్టినప్పుడు కూడా ఏదేదో కోరికలతో ఆయన్ని కోరుతూ ఉంటాం.
ఓకే.
ఈ కొబ్బరికాయ చేతిలో రాగానే ఏది మనకు అవసరమో అది మాత్రమే వస్తుంది. ఇది ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది.
ఓకే.
చాలామంది ఏదో కోరికలతో వెళ్ళి కొబ్బరికాయ కొడదాం అని అంటారు. కొబ్బరికాయ పట్టుకొని ఒక్కసారి నమస్కరిస్తే మన మనసులో ఉండే ఆంతరం ఏదైతే ఉందో అది కరెక్ట్గా రీచ్ అవుతుంది కొబ్బరికాయలో.
అది దండం పెట్టుకొని స్వామివారి దగ్గర కొబ్బరికాయ కొడితే ఆ ఫలితం వస్తుంది ఖచ్చితంగా.
ఓకే.
ఎందుకంటే వశిష్ఠ మహర్షి సృష్టించిన ఈ కొబ్బరికాయని భగవంతుడు స్మర ఇస్తే ఆయనకి సమర్పిస్తే మనకి ఖచ్చితంగా మనకి భగవంతుడు ఓకే ఇది సాత్వికమైన కోరిక ఖచ్చితంగా తీరుస్తాం అని చెప్పి అంటారు. సో పూర్ణఫలము కలసారాధన, కలసంలో జలం పెట్టినప్పుడు కూడా ఈ పూర్ణఫలాన్ని పె పెడతాం.
అవును.
అన్ని చోట్ల కొబ్బరి బొండమే. కొబ్బరికాయ అనేది ఒక మనం కోరికను తీర్చేటప్పుడు ఏంటంటే ఇది కూడా ఏంటంటే మన వాళ్ళు పెద్దవాళ్ళు చేశారు. పూర్వం అయితే కొబ్బరి బోండాన్ని నైవేద్యంగా పెట్టేవాళ్ళు, కొబ్బరి జలంతో అభిషేకం చేసేవాళ్ళు.
పగలగొట్టకుండా బోండంతోటి. ఆహాహాహా.
కొబ్బరి జలం అంటే కొబ్బరి బోండంలో జలంతో చేశారు అభిషేకం. ఈ కాయ కొట్టడం అనేది ఇక్కడ ఎలా వచ్చిందంటే మనం బలిదానాలు వచ్చాయి అమ్మవారికి, కూష్మ బలిదానం చేస్తాం. అలాగే కొబ్బరికాయను కొడితే మనలో ఉన్న అహంకారాన్ని తొలగిపోతుందని మీరు అది పీచి మొత్తం పీకి మొత్తం మంచి అయితే చెప్పి తీపించేవాళ్ళు. ఇప్పుడంటే తీసి మన షాపుల్లో అవైలబుల్గా అమ్ముతున్నారు.
తీసి పెడుతున్నారు. అవును.
పూర్వం ఏంటంటే ఒకసారి మీరు తీయండి, దాని కష్టం తెలుస్తుంది. అప్పుడు తీసినప్పుడు ఒక కొబ్బరికాయని మనం తెచ్చుకోవాలంటే ఇంత కష్టపడాలి అని తెలిసినప్పుడు రేపు మన కోరికను తీర్చాలంటే భగవంతుడు ఎంత కష్టపడతాడు అని అర్థం అనమాట.
అవును.
పెద్దవాళ్ళు మనకు అర్థం చేసింది ఏంటంటే ఈ కొబ్బరికాయ పీచి తీయడానికి ఎంత కష్టపడ్డారు, అలా మరి మీరు ఏదైనా బలమైన కోరిక కోరితే భగవంతుడు ఎంత కష్టపడతాడు ఆ కోరిక మీకు ఇవ్వడానికి.
అవును.
ఫస్ట్ మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆ కోరిక మీకు ఎంతవరకు అవసరము, ఆ కోరిక మీకు మీ సమాజానికి అంటే మీకు మీ కుటుంబానికి సమాజానికి ఏమైనా ఉపయోగపడే కోరిక అది భగవంతుడు చేస్తాడు.
ఓకే.
లేదు నాకు మాత్రమే స్వార్థమైన కోరికలు ఉన్నాయనుకోండి, ఆ కోరికల్ని తొలగిస్తుంది. ఆ కొబ్బరికాయ పట్టుకొని అసలు అలాంటి కోరికలు కోరకూడదని అది తీసేస్తుంది అనమాట.
ఓకే. ఓకే.
సో పూర్ణంగా మనం పరిపూర్ణంగా భగవంతుడి దగ్గర కోరుకోవడానికి పూర్ణ ఫలాన్ని పట్టుకొని చేస్తాం. అందుకే కొబ్బరికాయ లేని పూజ అనేది ఎక్కడా ఉండదు.
ఉండదు.
కంపల్సరిగా అన్ని నైవేద్యాలతో పాటు కొబ్బరికాయ ఉండాలంటారు.
అవును.
సో కొబ్బరికాయ లేకుండా ఏ పూజ చేసినా అది ఫలితం రాదు మనకి. ఖచ్చితంగా కొబ్బరి ఫలం కొబ్బరి కొబ్బరికాయ ఖచ్చితంగా ఉండాలి. అంటే పూర్ణఫలం కంపల్సరీగా ఉండాల్సిందే.
ఉండాలి.
పూర్ణఫలం లేని పూజ అనేది ఇంకా అది నిర్వీర్యం అనమాట. అంటే పూజ చేసంటే లెక్క కాదు. అది కొబ్బరికాయకుండా విశిష్టత.
మరిప్పుడు అంటే వివాహంలో అలా మనం తీసుకువెళ్ళటానికి కారణం ఏంటమ్మా?
వశిష్ఠ మహర్షి ఎంత సాత్విక గుణతత్వమైంది అంత సాత్వికంగా ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి.
ఓకే. ఓకే.
అంటే ఆ కుటుంబంలో పెరిగే వాతావరణం వేరు, ఈ కుటుంబంలో పెరిగిన వాతావరణం వేరు.
అవును.
ఇద్దరు కలిసి ఒకే ప్రయాణంలో ఒకటిగా, అంటే భార్యాభర్తలు అనేది ఇక్కడ ఇద్దరైనా అక్కడ మాత్రం ఒకటి, శరీరాలు వేరు మనసు ఒకటి. సో ఎప్పుడైతే జీలకర్ర బెల్లం మన పెట్టుకుంటారో వీళ్ళిద్దరూ, ఇంకా అక్కడి నుంచి మన ఇద్దరి కష్టము ఒకటే, ఇద్దరిది సుఖం ఒకటే, ఇద్దరిది కామ్యం ఒకటే, అంటే ఇద్దరి గమ్యాలు ఒకటే.
అంతే. ఒకటే.
అంటే తను చేసినా తిను చేసినా ఏ కోరినా అది ఇద్దరికి కుటుంబానికి మంచి చేసేది మేలు చేసేది మాత్రమే కావాలని చెప్పి ఆ పూర్ణ ఫలం అనేది కంపల్సరీ పెడతారంట.
కుటుంబానికి సంబంధించి.
కొబ్బరి బొండం అనేది ఖచ్చితంగా అలా తీసుకుంటే ఇద్దరు మనసులో కోరికలు ఒకటిగా ఉండి వాళ్ళు అంత భార్యాభర్తలు ఇద్దరు అన్యోన్య దాంపత్య జీవితం ఉంటుందని చెప్పి ఆ పూర్ణఫలాన్ని పెడతారు అక్కడ.
ఓకే. ఓకే. ఓకే.
ఈ పూర్ణఫలం అనేది వివాహాల్లోనే కాదు, ఇప్పుడు మన ఎదురొచ్చే పెద్ద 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 వాళ్ళకున్న స్వాగతం సుస్వాగతం అని చెప్తూ పూర్ణ కుం కుంభాలతో ఎదురొస్తుంటారు జగద్గురువులకి పీఠాధిపతులకి.
అవును. జగద్గురువులకు, పీఠాధిపతులకు.
ఇంకా చాలామందికి అంటే మనం మనకి అంటే వీళ్ళకి వీళ్ళు చాలా పెద్దవాళ్ళు గొప్పవాళ్ళు అనుకునే వాళ్ళకి పూర్ణఫలంతో ఎదురొస్తారు. ఎందుకంటే దీనికి మించిన వేరే ఇంకేది లేదు, ఇదే మొత్తం అనమాట.
అంటే కల్తీ లేనిది ఒక రకంగా.
ఈ పూర్ణఫలం కాదమ్మా, పూర్ణఫలంతో అంటే ఇంతకు మించిన శక్తి ఇంకోటి లేదు, ఇంతకు మించిన ఆహ్వానం ఇంకోటి ఉండదు. ఈ కుంభ పూర్ణ కుంభంతో వెళ్ళి ఎదురు రావడం అనేది ఏంటంటే భగవంతుడికి ఎదురొచ్చి మన ఆహ్వానించినట్టే.
ఓకే.
అంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు అతిథి దేవో భవ అంటాం కదా, సో అతిథిని దైవంగా భావించి మనం మనం వాళ్ళని రమ్మని చెప్పి ఆహ్వానించడమే.
అవును.
సో అంటే మనకి ఏ స్వార్థం లేదు, నిస్వార్థంగా భగవంతుడి రూపంలో వాళ్ళని వాళ్ళని వాళ్ళలో భగవంతుడి రూపాన్ని చూస్తూ రమ్మని చెప్పడమే ఈ పూర్ణ కలశంతో మనం ఎదురు రావడం అనేది. సో అందుకని ఒక పూర్ణ ఫలాన్ని మనం దంపతులకి తాంబూలం ఇస్తే అంతకు మించిన ఫలం ఇంకోటి లేదు. చాలామంది ఏ రకాల పళ్ళు ఇస్తే బాగుంటుంది అనుకుంటారు, కానీ అన్నిటికంటే మంచి ఫలమైనది ఏంటంటే ఇది మన కొబ్బరికాయ, అది పూర్ణ ఫలం.
అవును.
దంపతుల తాంబూలంగా అది దంపతి తాంబూలంగా అది ఇస్తూ ఉంటాం. అది ఇచ్చినప్పుడు ఏంటంటే దీనికి మించింది ఇంకోటి లేదు. సో ఇది ఇవ్వడం అంటే ఏంటంటే మనలో గర్వం నశిస్తుంది అని అర్థం, శాంత స్వరూపం పెరుగుతుంది అని అర్థం, ఆ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది అని అర్థం, సాత్వికమైన గుణము ఏర్పడుతుంది అని అర్థం. అందుకని పూర్ణఫలాన్ని ఎప్పుడు కూడా దానంగా ఇస్తారు, పూర్ణఫలాన్ని తాంబూలంగా ఇస్తారు, పూర్ణఫలాన్ని భగవంతు ప్రసాదంగా నైవేద్యం చేస్తారు. ఏ సమయంలో అయినా ఎక్కడికైనా వెళితే పూర్ణఫలం తీసుకుని అది కొట్టుకుని ఆ కొబ్బరి ముక్కలు తింటే కనుక ఆకలి మనకి తగ్గిపోతుంది. ఎప్పుడైనా చూడండి బాగా ఆకలేస్తే గుళ్ళో ఒక చెప్పక కొట్టుకుని ఆ కొబ్బరికాయ ముక్క తిన్నామంటే ఆకలి ఆగుతుంది.
అవును.
సో మన అంటే మన జీవంలో కూడా మన బాడీలో ఉన్న జీవ మన శరీరంలో ఉండే నాడులు కూడా ఆ వ్యవస్థ తొందరగా ముందుకు సాగడానికి కారణం కూడా ఈ కొబ్బరి. అందుకే ఎక్కువ చాలామంది కొబ్బరి నీళ్ళు తాగడం, కొబ్బరికాయ తినడము, కొబ్బరి నూనెతో వా వాడకాలు.
అవును. ఇన్స్టంట్ ఎనర్జీ.
సో కొబ్బరి నూనె వాడితే ఎలా ఉంటారో మనం చాలామంది కేరళ వాళ్ళని చూస్తే అర్థమవుతుంది కదా, వాళ్ళ జుట్లు కానీ వాళ్ళ మొహాలు కానీ ఎప్పుడు నిగనిగలాడుతూ ఉంటుంది.
అవును. అవును.
సో అలాంటి క్వాలిటీస్ అన్నీ కూడా ఈ కొబ్బరిలో ఉంటుంది.
కొబ్బరికాయ.
సో కొబ్బరి తినడం అనేది చాలా మంచి విశేషం. సో ఈ కొబ్బరి మన పూర్వం మన పెద్దవాళ్ళు ఏం చేశారంటే ఈ రోజు కొబ్బరికాయ దేవుడి దగ్గర కొట్టండి, ఆ కొబ్బరికాయ ఏదో చేసుకుని తినండి అని చెప్పేవాళ్ళు. ఎందుకంటే ఆరోగ్యము ఐశ్వర్యము. ఇంట్లో కొబ్బరికాయ కొట్టామనుకోండి ప్రతిరోజు లక్ష్మీ స్థిర నివాసం అయి ఉంటుందంట. కానీ అందుకే శుక్రవారం పూట చాలామంది చూడండి ఇంట్లో కొబ్బరికాయ కొడతారు ఖచ్చితంగా, ఖచ్చితంగా శుక్రవారం కొడతారు.
ఓకే. అవును. అవును.
మిగతా మిగతా రోజు కొట్టకపోయినా శుక్రవారం కొడతారు, మళ్ళీ పండగ వస్తే కొడుతుంటారు. ఎందుకంటే మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు ప్రతిరోజు కొట్టమని చెప్పి, కానీ మనం ఏం చేస్తామంటే మనకి కంఫర్టబుల్గా ఉండే ప్లేసులు చూసుకొని అలా అలా మారిపోయినట్టుగా ఇలా పూజల విషయంలో కూడా శుక్రవారాలు ఏదైనా విశేషమైన పండగల రోజుల్లో అలాంటప్పుడు కొడుతున్నాం.
అవును.
సో ప్రతిరోజు కొట్టడంలో అర్థం ఏంటంటే మన ఆరోగ్య వ్యవస్థ కూడా బాగుంటుందని అర్థం.
బాగుంటుంది.
సో మూలాధారం అనేది మనిషికి చాలా అవసరం. ఏ ఏడు చక్రాల్లో మూలాధారం చాలా ప్రధానమైనది అనమాట. ఈ మూలాధారానికి ఆధారం ఏది ఈ కొబ్బరికాయ. ఎక్కువ కొబ్బరి తినడం వల్ల మూలాధారం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ విషయం వాళ్ళకి తెలియదు జనరల్గా. తెలియక కొబ్బరికాయ ఏదో తిందాం లేదా చేద్దాం అని కొంతమంది తినడం మానేస్తారు, కొంతమంది అవాయిడ్ చేస్తుంటారు.
అవును.
ఇది కొబ్బరి వాడుక అంత మంచిదని చెప్పి మనకి ఎప్పుడో పూర్వీకులు చెప్పారు.
హ్మ్.
సో అందుకని ఈ పూర్ణ ఫలాలు అనేది అలవాటు అయితే ఖచ్చితంగా ఇవన్నీ వాడతారని చెప్పి వాళ్ళు అలా అలా చెప్పడం జరిగింది.
హ్మ్.
కాకపోతే దాన్ని మనం మార్చేసుకున్నాం అంతే.
మార్చేసుకున్నాం. అంటే పరిస్థితులకు తగ్గట్టుగా మనం ఎలా అవసరం ఉందో దాన్ని అలా మార్చేస్తుంటాం.
ఇప్పుడు నేను కూడా మీకు మార్చే చెప్పాను, పూర్ణ ఫలం అర్థం సంస్కృతంలో చాలా అర్థాలు ఉంటాయి, మీకు లౌకికంగా అన్నీ చెప్పాను.
హ్మ్. అవును. అవును.
ఎందుకంటే జనాలకి లౌకికం కావాలి. ఇప్పుడు పూర్ణ అర్థాలు సంస్కృత అర్థాలు చెప్పాను అనుకోండి, సో వాళ్ళకి ఏం అర్థమవుతుంది?
అంతే. అవును.
ఇవాళ ఇప్పుడు కొబ్బరికాయ ఇలా తింటే మంచిది అని చెప్పేసి తెలిస్తే ఇంట్లో వాళ్ళు కొబ్బరి కొట్టడము, ప్రతిరోజు తినడము, లేకపోతే అలవాటు చేసుకోవడము చేస్తుంటారు.
అవును.
అందుకని లౌకికంగా చెప్తున్నాం కదా. ఇప్పుడు మనం మార్చాం, అలా ప్రతిదీ మార్చుకుంటూ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉన్నది జరుగుతుంది.
హ్మ్. <chuckles> మార్చుకుంటూ.
ఇది కలియుగ ధర్మం.
సాధారణంగా స్త్రీలందరూ కూడా వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు. అయితే ఈ వ్రతాలు ఆచరిస్తే మనకున్న కామ్యాలు నెరవేరుతాయని కానివ్వండి, లేదంటే భర్త ఆయుష్ పెరుగుతుంది అని కానివ్వండి, ఇలా రకరకాలుగా ఏదో ఒక కామ్యాన్ని బట్టి వ్రతం అనేది ఆచరిస్తూ ఉంటారు. నిజంగా వ్రతాలు ఆచరించడం వల్ల ఈ కామ్యాలు నెరవేరుతాయా? అసలు ఏంటి ఈ వ్రతాల యొక్క ప్రాముఖ్యత వివరించండి.
తప్పకుండా వ్రతాలు ఒక ప్రాముఖ్యత ఏంటి అంటే స్త్రీలకంటూ ఒక వ్రతం అనేది ఉండాలి. అది ఏ వ్రతం అంటే ఫస్ట్ మొ మొట్టమొదటి వివాహమైన స్త్రీకి పాతివ్రత్యం, అంటే భర్త చెప్పిన మాట వినడము, భర్త చెప్పిన నడవడికలో నడవడము, భర్త అనుకున్న విధంగా నడవడం. ఇది మన పూర్వంలో ఒక వందేళ్ళ నాటి విషయం అన్నమాట. అంటే ఇవాళ అడిగితే ఇవాళ చెప్తే అది ఎంతవరకు తీసుకుంటారో తెలియదు, కానీ ఫస్ట్ ధర్మాల్లో ఇది ఒక ధర్మం.
హ్మ్.
సో ఈ వ్రతం ఫస్ట్ వివాహం అవగానే పాతివ్రత్య వ్రతం ఉంటుంది.
ఆ!
అంటే భర్త మాట జవదాటకుండా భార్య ఉండడం, సో భర్తకు అనుకూలంగా చేసి పెట్టడం, ఆయనకి ఏ విధంగా మా అనుకూలంగా ఉంటుందో ఆ విధంగా వెళ్ళడం, ఆ విధంగా ప్రతిదీ అను అనుకరించి నడవడిక ఉండడం.
అవును. హ్మ్. ఉండాలి.
ఇలా ఉండడం వల్ల ఉంటే ఏంటి అంటే ఆమెకి ఎంత పుణ్యం వస్తుంది అంటే ఈ జన్మ తీసుకుంటే, ఈ జన్మలో ఈ శరీరం తీసుకుంటే ఈ శరీరానికి కొన్ని ధర్మాలు ఉంటాయి, ఈ ఆత్మ ఈ శరీరంలోకి వచ్చింది కనుక ఈ ఆత్మ చేసిన కొన్ని కర్మలు ఉంటాయి.
హ్మ్.
సో ఎప్పుడైతే ఈ మాటలన్నీ పాటించి ఇవన్నీ చేస్తుందో ఈ ఈ ఆత్మకుండే కర్మలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి అండి.
ఆ!
ఫస్ట్ అది వాళ్ళకి జరుగుతుంది.
హ్మ్.
తర్వాత ఈ శరీరంతో చేసే కొన్ని ధర్మాలు ఉన్నాయి. ఏదైతే అత్త తల్లిదండ్రుల్ని, అత్తమామల్ని, భర్తని, పూర్వం ఏంటంటే మనకి అత్తగారితో పాటు కుటుంబ తోడికోడళ్ళు కుటుంబం అంతా కలిసి ఉండేది.
ఉమ్మడి కుటుంబం. హ్మ్.
ఉమ్మడి కుటుంబంలో ప్రతి ఒక్కరితో సఖ్యతతో ఉండడం వల్ల లక్ష్మి యొక్క అనుగ్రహం కలిగేది కలిగేది.
హ్మ్. ఆ!
అంటే లక్ష్మీ అమ్మవారు ఎక్కడ సఖ్యతగా ఉంటారో, ఎక్కడ శాంత స్వరూపంగా ఉంటారో, ఎక్కడ ఆనందంగా ఉంటారో అక్కడ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అందుకని ఆవిడ ఆ విధంగా కరుణించేది అనమాట. సో ఇవి ఈ వ్రతాల్లో ఇదొక వ్రతం.
హ్మ్.
ఇది చేస్తూ కాలగమనంలో ఇవి కాకుండా ఇంకేమైనా చేసుకుందాం అనుకునేప్పుడు కొన్ని కొన్ని వ్రతాలు వచ్చాయి. అవన్నీ స్త్రీలకు సంబంధించినవి. ఎందుకంటే జపాలు, అనుష్ఠానాలు ఏదైతే మంత్ర అనుష్ఠానం ఉన్నవో అవన్నీ కూడా మగవాళ్ళు చేసేవాళ్ళు. ఎందుకంటే ఒక్కొక్క మంత్రము చేసినప్పుడు దాంట్లో మన లోపల ఉన్న హార్మోన్స్ బ్యాలెన్స్ తప్పుతూ ఉంటాయంట ఒక్కొక్క నామాన్ని చదివినప్పుడు.
ఓకే. ఓకే.
సో అందే అందుకని మంత్రాలని ఎప్పుడూ ఆడవాళ్ళు చదవద్దు అని చెప్పేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఒక శరీర ధర్మం ఏంటి, వాళ్ళకి ఒక స్త్రీగా, తర్వాత తల్లిగా, తర్వాత అన్ని విధాలుగా మా మారుతూ వస్తూ ఉంటుంది.
మార్పులు.
ఇవన్నీ చేయడానికి ఎప్పుడైతే ఈమె శరీరంలో కాస్త మార్పులు జరుగుతాయో మంత్రం చదువు చదవడం వల్ల కొన్ని కొన్ని సంతాన భాగ్యం లేకపోవడం అనేది జరుగుతుందంట. అందుకని సంతాన భాగ్యం లేకుండా జరుగుతుంది కనుక మంత్రాలు చేయొద్దు అని చెప్పి నామాలు చేసుకోమని చెప్పి మన పెద్దవాళ్ళు స్త్రీలకి ఇచ్చారు. సో నామాలు ఎల్ల ఎల్లవెల్ల చేయడం అవ్వదు కదా, ఎందుకంటే ఒక స్త్రీకి ఎన్ని బాధ్యతలు ఉంటాయి పొద్దున్న లేస్తే.
అవును. అవును.
సో అందుకని నామం చదువుకుంటూ పని పనులు చేయడం అవ్వదు. చాలామంది ఏం చేశారు, అలా కాదు అంటే అప్పుడు ఒక రోజు అంటూ కేటాయించారు. సో ఆ ఒక్క రోజు కూడా చేయలేసే పరిస్థితి రాలేదు ఆవిడకి, ఆవిడ ఇంకా బిజీగా ఉండేది. సో దానికి ఏంటంటే ఒక వారం ఏదో ఒక వారం పెట్టుకుని ఆ వారంలో చేసుకో, ఇది కాకపోతే ఏదైనా వ్రతం, ఒక నోము, ఇవన్నీ చేసుకునేది.
నోము వేరు, వ్రతం వేరమ్మా?
నోములు వేరు, వ్రతాలు వేరు. వ్రతం అంటే మనం పాటిస్తాం అనుకున్న దాన్ని వ్రతంగా పాటించడం. ఇప్పుడు నలభై ఒక్క రోజులు దీక్షగా పాటిస్తున్నాం, దాన్ని ఒక వ్రతం అంటారు అనమాట. మేము ఈ మాసం అంతా మౌన వ్రతం పాటిస్తున్నాం అండి అంటారు. సో అంటే మౌన వ్రతం అంటే ఏంటి, మాట్లాడకుండా ఉండడమే ఇది వ్రతం. సో నోము అంటే ఏంటంటే అది ఇంటి వంశ పారంపర్యంగా వచ్చే నోములు, అవి నోములు.
ఓకే. ఓకే.
సో ఈ ఒక ఇంట్లో కేదారేశ్వర నోములు అని చెప్తారు, ఒక ఇంట్లో సత్యనారాయణ వ్రతాలు ప్రతి వా ప్రతి నెల లేదా ప్రతి సంవత్సరము ఇలా చేసుకునేది తత్వం ఉంటుందండి.
అవును.
అంటే వాళ్ళ కుటుంబ ఆచారం ప్రకారంగా ఇవి నోములు.
ఓకే.
స్త్రీలకి సౌభాగ్యాన్ని కాపాడుకునే నోములు. వివాహం అయిన తర్వాత తన సౌభాగ్యం కాపాడుకోవడానికి కొన్ని నోములు ఉంటాయి. సో పూ తాంబూలం, పండు తాంబూలం అని నోములు ఉంటాయి. సో ఇవన్నీ ఇవన్నీ నోములన్నీ చేసేవి ఏంటంటే ఇవి నోము పట్టడము, ఆ నోముని మళ్ళీ సంవత్సరంలోపు దాన్ని తీర్చుకోవడం, ఇవన్నీ నోములు అన్నమాట. ఇలా నోములు వేరు, వ్రతాలు వేరు. సో వ్రతాలు అనేది మనం పెట్టుకునే ఆచారాలు, అంటే మన ఇంట్లో మనం పెట్టుకునే ఆచారం. కొంతమంది ప్రతి గురువారం సాయిబాబా పూజ చేస్తుంటారు, కొంతమంది ప్రతి శుక్రవారం అమ్మవారు పూజ చేస్తుంటారు.
అవును.
ఇవన్నీ వ్రతాల కింద వస్తాయి. శ్రావణ మాసంలో వచ్చే మనకి శుక్రవారాలు, తర్వాత మంగళవారాలు, సోమవారాలు ఇవన్నీ చేస్తుంటారు. ఇవన్నీ వ్రతాలు. శ్రావణ మంగళవారం మాత్రం నోము. సో వివాహం అయ్యాక వాళ్ళకు నోము ఉంటే వాళ్ళ నోము పడు పడతారు అనమాట. అది శ్రావణ మంగళ గౌరి గౌరీ నోము అంటారు.
ఓకే.
సో శ్రావణ మంగళవారం పూజ చేస్తుంటాం, అది నోములు.
నోములు.
వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం, అవి వ్రతాలు, అవి అందరూ చేసుకోవచ్చు.
అవును. అందరూ చేసుకోవచ్చు.
ఇది నోమున్న వాళ్ళే పడతారు మంగళవారాలు, ఇలా అనమాట.
ఓకే. ఓకే.
సో ఇలా నియమాలు ఇలా ఉన్నాయన్నమాట. మీరు అడిగిన ప్రశ్నకి నేను చెప్ చెప్పుకుంటూ వస్తే, వ్రతం చేస్తే పుణ్యం వస్తుందా అంటే ఖచ్చితంగా పుణ్యం వస్తుంది. ఎలా వస్తుంది పుణ్యం అంటే ఆ నియమం ఏదుందో ఆ నియమాన్ని పాటిస్తే వస్తుంది. ఆ నియమాలు తప్పేమంటే రాదు.
ఓకే.
అంటే ఏది ఎలా ఆచరించాలో అది మనం అలా కరెక్ట్గా ఆచరిస్తేనే ఫలితం ఉంటుంది.
అలాగే ఆచరించాలి. ఇప్పుడు మామూలు చాలామంది వైభవ లక్ష్మి పూజ అని చేస్తుంటారు. పొద్దున్నే ఆరు గంటలకల్లా అమ్మవారికి దీపం పెట్టి పూజ చేసి నైవేద్యం పెట్టి, మళ్ళీ సాయంకాలం ఐదు ఆరు గంటలకల్లా దీపం పెట్టి పూజ చేసి నైవేద్యం పెట్టాలి. అది ఆ ఆ వ్రతం ఒక నియమం.
ఓకే.
సో తొమ్మిది వారాలు వైభవలక్ష్మి పూజ అంటే పొద్దున్నేలా సాయంత్రం ఇలా. ఆ రోజు శుక్రవారం రోజు మొదలు ప్రారంభం చేసి మళ్ళీ తొమ్మిది శుక్రవారాలు అయిన తర్వాత ఇది ఒక నియమం ఉంటుందన్నమాట. ఈ విధంగా పాటిస్తే ఖచ్చితంగా మనం అనుకున్న కోరిక తీరుతుంది. చాలామంది ఒక వారం బాగా చేసి, రెండో వారం ఏడింటి దీపం పెట్టి, మూడో వారం ఎనిమిదింటి దీపం పెడితే, నాలుగో వారం ఆ ఏడింటికి దీపం పెడితే మారిపోతుంటారు కదా.
అవును.
సో వ్రతం నియమాన్ని తప్పకూడదు.
ఒక పద్ధతి ఉండాలి.
వ్రత నియమాన్ని మనం పాటిస్తే ఖచ్చితంగా మనం అనుకున్నవి నెరవేరుతాయి. వ్రత నియమం మా పాటించకపోతే నెరవేరదు. అంటే ఎందుకంటే మామూలుగా మనం తీసుకుంటే విషయము, ఇప్పుడు మీ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు. మీకు ఒక పిల్లవాడు వచ్చి నాకు ఇది కావాలమ్మా అని అడిగాడు. సో మీరు దానికి ఒక కండిషన్ పెట్టారు, నువ్వు ఎగ్జామ్లో పాస్ అవ్వు నీకు కొనిస్తాను అని. వాడు ఎగ్జామ్లో పాస్ అవ్వలేదు, కొనిస్తావా?
<chuckles> కొన్నిసార్లు కొనిస్తారు, కొన్నిసార్లు కొనివ్వరు.
కొని ఎందుకంటే ఎగ్జామ్ కోసం ప్రయత్నం చేసి కొంచెం ఏదో మార్క్స్ రెండు మూడు మార్కులు తగ్గు తగ్గు తగ్గింది కదా అని చెప్పి ఇస్తాం.
చేసి అవును,
కొంతమంది ఏంటంటే నువ్వు ఎగ్జామ్లో ఎన్ని మార్క్స్ వస్తేనే ఇస్తాం.
ఇస్తాం.
అప్పుడు ఏంటి, మీరు మీరు తల్లిగా కొనిద్దామని అనుకోవచ్చు మనం, కానీ పిల్లవాడిగా వాడికి ఏమనిపించాలి, నేను తెచ్చుకోలేదు కనుక నేను అర్హత లేదు.
అవును అవును. లేదు.
సో మనం భగవంతుడి దగ్గర ఏదైనా కోరుకున్నప్పుడు వ్రతం పాటించి నియమం కానీ కోరిక కానీ ఉన్నప్పుడు మనకి అవి చేయనప్పుడు అర్హత మనకు ఉందా అని మనం ఆలోచించాలి. నేను చేయలేకపోయినమ్మా, నువ్వు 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 చూసి నా చూడకుండా నాకు ఇచ్చేయమ్మా అంటే అది ధర్మం కాదుగా.
అవును.
ఇప్పుడు మీ అబ్బాయి తగ్గు మార్క్స్ తక్కువ వచ్చినా మీరు కొనిచ్చారు, మీ తల్లిగా పోలే వాడు ప్రయత్నం చేశారు కనుక నేను ఇచ్చేసాను, అది మీ ధర్మం, ప్రా తప్పు ఏం లేదు.
ఇచ్చేసాం.
కానీ నేను నేను ప్రయత్నించాను రాకపోతే నన్ను ఏం చేయమంటావు, నువ్వు నాకు కొనివ్వు అని అడిగాను అనుకో, అప్పుడు నీకు మీకేమనిపిస్తుంది?
<chuckles> మూర్ఖత్వం ఒక రకంగా.
అది కదా. అప్పుడు భగవంతుడి దగ్గర మనకు అంతే కదా విషయం. మనం చేసే పని ఏదైతే ఉందో, ఏ చర్య ఉందో ఆ చర్య పరిపూర్ణంగా చేయాలో చేసుకుంటూ మంచిగా నియమంగా వెళ్తే అమ్మవారు అనుగ్రహిస్తుంది. సో చేయకపోయినా అమ్మవారు ఇస్తుంది, కాకపోతే చేయకపోయినా పర్వాలేదు అంటే దాన్ని ఇంత లావుగా మనం మార్చేస్తాం. అందుకని నియమ వ్రతము అంటే దానికి ఒక నియమం ఉంది, అలా చేస్తే చేయండి. ఆవిడ అడగలే కదా నాకు నియమం పాటించి నువ్వు వ్రతం చేస్తే నేను ఇస్తాను అనలే కదా.
అవును.
ఆవిడ ఇవ్వాలన్నప్పుడు మనకి ఇచ్చేస్తుంది.
అవును.
మనకి యోగం ఎప్పుడుందో ఆ యోగం వస్తుంది మనకి. కొంతమంది దేవుణ్ణి నమ్మినా డబ్బులు వస్తాయి, దేవుణ్ణి నమ్మకపోయినా డబ్బులు వస్తాయి వాళ్ళకి.
అంతే.
అంటే ఏంటి ఇక్కడ, వాళ్ళు ఏదో కాలంలో ధర్మానికి సంబంధించిన ఏవో పనులు వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ భగవంతుడు పూజ చేయట్లేదు, వాళ్ళు ఏదో మానవ సేవ చేస్తున్నారు.
అవును.
ఆ సేవకు భగవంతుడు ఇస్తాడు. అంతేగాని నువ్వు నువ్వు నన్ను నమ్మలేదు కానీ నేను నీకు ఇవ్వను అని అడగదు అందవిడ.
అవును.
ఖచ్చితంగా చేసిన సేవకి ప్రతిఫలం ఉంటుంది, మనం చేసే ప్రతి పనిలో ఉంటుంది. కానీ మనం ఏదైనా పర్టికులర్గా ఇది చేస్తాము అన్నాయి అది ఖచ్చితంగా చేయాలి.
ఓకే.
ఆచరణ దోషం రాకూడదు. ఆచరణ దోషం వచ్చినప్పుడు మనం ఫలి ప్రతిఫలం కోరుకోకూడదు.
అది
ఇప్పుడు ఈ నోము అంటే ఖచ్చితంగా అది కుటుంబంలో వాళ్ళు తరతరాలుగా పాటించుకుంటూ వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా చేయాల్సిందే. ఇప్పుడు ఈ వ్రతాల విషయానికి వస్తే అమ్మ, ఒకసారి ఇప్పుడు వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం ఇవి ఉన్నాయి.
చేయాల్సిందే.
ఇది నోము అన్నారు, ఇది వ్రతం అన్నారు. ఇప్పుడు ఈ వ్రతం కంటిన్యూగా ఒక కొన్ని సంవత్సరాల పాటు చేసి మధ్యలో ఆపేయటం లాంటివి అలా చేయొచ్చు అంటారా? అదేమన్నా దోషం కింద మారుతుందా?
అదే కదా, మీరు ఓపిక ఉంటేనే చేస్తాను ఒప్పుకోవాలి. చెయ్యను అన్నప్పుడు మళ్ళీ మన దోషం కింద మారుతుంది కదా.
ఓకే, అంటే ఖచ్చితంగా మనం ఎవ్రీ ఇయర్ చేస్తూనే ఉండాలి,
చేసుకుంటుండాలి. అందుకే ఒకటి పదిసార్లు పెద్దవాళ్ళు ఏం చెప్పారు, ఆలోచించి మాట్లాడండి, ఆలోచించి అడుగులు వేయండి అని చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు మనకి.
అవును.
వాళ్ళు తొందరపడకండి తొందరపడకండి అనేవాళ్ళు. తొందరపడకండి అంటే అర్థం ఏంటి? వాళ్ళు చెప్పే అర్థం ఏంటంటే మీరు తొందరపడి ఇవాళ మీకు ఓపిక ఉంది, రేపు ఓపిక ఉంటుందో ఉండదో.
ఉంటుందో ఉండదో.
అందుకని ఒకటి రెండు సార్లు ఆలోచించండి. మనకున్న ధర్మం ఏదైతే ఉందో అది చేద్దాం చాలు, ఇంకా కొత్తది చేస్తా అంటే మళ్ళీ మీకు అది కష్టం అవుతుందని చెప్పేవాళ్ళు.
అవును.
మనం ఏంటి, లేదు మాకు ఓపిక ఉంది, మేము మాకు ఇష్టం ఉంది, చేసేస్తాం, చేస్తున్నాం, చేస్తున్నప్పుడు పాటించాలి.
అంతే. ఓకే.
అది ఇప్పుడు మనం పిలిచి ఇంటికి పిలిచి మరి కాళ్ళు కడిగి కానీ వాళ్ళని మంచిగా నెత్తి పెట్టుకుని చూస్తాను చెప్తే పిలిచి మంచిగా భోజనం పెట్టి రెండో రోజు చూడడం మానేసాం అనుకోండి, వాళ్ళు ఎలా అనుకుంటారు?
అవును. ఫీల్ ఫీల్
భగవంతుడే కాదు మనుషుల్నే మనం తీసుకుందాం. ఓ మనిషి ఇంటికి రండి సార్, మీరు రండి, మా ఇంట్లో ఉండండి, మా ఇంట్లో ఉండండి చెప్పాం. వాళ్ళు
ఏదో మాకు గతి లేకొచ్చినట్టు అన్నట్టుగా ఫీల్ అయిపోతారు.
వాళ్ళు ఏంటి ఇంత బలవంతం చేస్తే ఇంత ప్రేమ చూపిస్తారు అని చెప్పి వచ్చేసారు మన దగ్గరికి. రెండు రోజులు పెట్టాం మంచిగా, మూడు రోజుల నుంచి ఎప్పుడు వెళ్ళిపోతారు అన్నట్టుగా మనం పెట్టలేదు అనుకోండి, అప్పుడు ఏమనిపిస్తుంది?
అవును.
అలా భగవంతుడి విషయంలో కూడా అంతే. వ్రతము నోము ఆచారం అంటే ఇలాగే ఉంటుందన్న. కొన్ని పనులు మనం నచ్చకపోయినా ఆ పద్ధతులు ఇలాగే ఉంటాయి.
పాటించాల్సిందే.
కానీ ఈ మనం అనుకూలంగా ఉండాలని చెప్పి పర్లేదండి ఇవాళ మీరు చేయండి, రేపు ఓపిక లేకపోతే ఏదో ఏది ఇచ్చినా పర్లేదు, ఏ పెట్టినా పర్లేదు అని చెప్తారు. అలా చేయకూడదు అసలు, అలా చేయదు చేయదు. అలా చేయమని ఎవరు చెప్పారు అసలు? కావాలంటే హాయిగా మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకుని అమ్మవారిని స్మరణ చేసుకోండి. మనసులో అమ్మవారికి అన్ని ఉపచారాలు చేస్తున్నాను అనుకోండి, ఆవిడేం వద్దని చెప్పలేదు, ఆవిడ రానని చెప్పదు. మన మనసు ప్రధానం నాన్న. ఇక్కడ కళ్ళు మూసుకొని అమ్మవారి స్వరూపాన్ని ఊహించుకొని అమ్మవారి మంత్రం జపం చేస్తే మనకు ఆ ఫలితం ఇస్తుంది. ఆవిడ అన్ని ఉపచారాలు చేసి పూజ చేస్తే ఆ ఫలితము వస్తుంది.
అవును.
ఇక్కడ ఇది చేసినా వస్తుంది, అది చేసినా వస్తుంది. ఎంత చెట్టుకి ఎంత గాలి అన్నట్టు ఎంత చేస్తే అంత ఫలితం వస్తుంది.
ఓకే.
అట్లా అన్నమాట.
ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.